కంపెనీలో అందుబాటులో లేకుంటారు. మేము అందుబాటులో ముగ్గురం ఉంటాం, ఒకరు తప్పితే ఒకరు ఉంటారు. ఎప్పుడు శివమణి సినిమాలో ఉంది కదా నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఏదో అందు అందుబాటులో పెట్టిండు కదా, అట్లా పెట్టినాం మేము మా నంబర్లని. ఎందుకొరకు ఇట్లా అందుబాటులో ఉంటామంటే మేము జెన్యున్గా ఉంటాము, జెన్యున్గా కమిషన్లు ఇస్తాము, ఎవరికి డ్యూ లేదు. ఎవరైనా వచ్చిందంటే కూడా ఏదైనా వాళ్ళ పంచాయతీలు ఉంటాయి తప్ప కంపెనీ పంచాయతీలు లేవని మాకు నమ్మకము. చిన్న ఒకటి రెండు ప్రాజెక్టులు చేసే వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు బౌన్సర్లను పెట్టుకుంటారు. సిద్ధి వినాయక కంపెనీకి బౌన్సర్లు అవసరం ఎందుకు అవసరం లేదంటే మేము ఎవరు రూపాయి తినలే, ఎవరికి అన్యాయం చేయలే, నాకేం అవసరం చెప్పు. సిద్ధి వినా సిద్ధి వినా మీ అసోసియేట్లే నా బౌన్సర్లు, వేల మంది మీరే నాకు మీరే మీరే నాకు బౌన్సర్లు. నాకెందుకు అవసరం బౌన్సర్లు చెప్పండి? నేను డబ్బులు ఎగ్గొడితే బౌన్సర్లు కావాలి, డబ్బులు అడగనికి పోతే బౌన్సర్లు కావాలి. ఏ కంపెనీలో కానీ లోపలికి రావాలంటే కూడా పది మూడు అంచెల భద్రత ఉంటుంది. ముగ్గురు దాటి నలుగురు దాటి సార్ బిజీ ఉన్నాడు, అది ఉన్నాడు, ఇది ఉన్నాడు అంటే అలాగే ఒకటి ఓపిక పోతుంది, వెళ్ళిపోతారు. నా దగ్గర కనిపిస్తేనే రావా రా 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 అని పిలుస్తాను. ఇట్లా ఉంటుందా ఏ కంపెనీలోనా చెప్పా? మరి ఇంకా ఏం చేయాలన్నా నేను ఇంతకన్నా ఎక్కువ ఇంకా ఏం చేయాలి నేను చెప్పండి? మా వైపు నుంచి ఇంకేమన్నా మిగిలినా? ఇన్ని చెప్పినా కదా, ఇన్ని మెటీరియల్ సపోర్ట్, ఒక్క రూపాయి మీరు పెట్టుబడి లేకుండా మెటీరియల్ ఇస్తా ఉన్నాం. ఇన్ని పాయింట్లు అండి, ఇరవై నాలుగు పాయింట్లు ఏ కంపెనీలో ఉంటే నేను ఛాలెంజ్ చేస్తా, ఇరవై నాలుగు పాయింట్లు ఐదో ఆరో ఉండొచ్చు, కానీ ఇన్ని పాయింట్లు కానీ నిజంగా నేను పలానా కంపెనీలో ఉందని తీసుకురండి, నేను ఈరోజే నేను ఆఫీస్కు రాను. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చి ఇన్ని ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చి ఇన్ని ఇచ్చి పోనబ్బా ఇన్ని ఇస్తూ ఉన్నారు ఎక్కడ నుండి ఇస్తారు అని మీ అందరికి డౌట్ కూడా రావచ్చు. సిద్ధి వినాయక కంపెనీ ఆ భారము కస్టమర్లకు పడకుండా, అంటే ఇన్ని ఇవ్వాలంటే ఎక్కువ రేట్లు అమ్మాలి, అట్లా కూడా కాకుండా అందరికన్నా తక్కువ రేట్ల, అంటే తక్కువ మార్జిన్తోన ఎక్కువ టర్న్ ఓవర్ చేసి చేసే కంపెనీ సిద్ధి వినాయక కంపెనీ. తక్కువ మార్జిన్తోన తక్కువ ఆదాయంతోన ఎక్కువ వ్యాపారం చేసి వచ్చిన నాలుగు రూపాయలే చాలు మాకు తృప్తిగా ఉంటాం. ఇదే మా జీవితం, ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఎవరిని మోసం చేయము, కస్టమర్కి అన్యాయం చేయము, అసోసియేట్కి మోసం చేయము. ఇదే స్టాండ్ మీద చివరి దాకా సిద్ధి వినాయక కంపెనీ ఉంటుందని చెప్పి మీ ముందు సవినయంగా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.